Welcome to Citizen Force News. మన దేశంలో నిరుద్యోగ సమస్య రోజు రోజుకు పెరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. విద్యార్థులు, యువత, ఉద్యోగార్థులు ఎంత కష్టపడినా తమకు సరిపోయే ఉద్యోగం పొందడం చాలా మందికి ఒక పెద్ద సవాలుగా మారింది. అలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువతకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఒక శుభవార్తను అందించింది. ఎస్ఎస్సి ఇటీవల విడుదల చేసిన భారీ నోటిఫికేషన్ అనేక మంది నిరుద్యోగులకి కొత్త ఆశను ఇచ్చింది. ముఖ్యంగా పదో తరగతి ఉత్తీర్ణులైన వారికి ఇది జీవితాన్ని మార్చే అవకాశం అని చెప్పడం అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈసారి దాదాపు ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేయడానికి ఎస్ఎస్సి ముందుకు వచ్చింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా కేంద్ర సాయుధ పోలీసు దళాలు, Special Security Force, Assam Rifles వంటి ప్రముఖ విభాగాల్లో కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ పోస్టులకు నియామకాలు జరుగుతున్నాయి. ఈ విభాగాల్లో జాబ్ అనేది ఒక సాధారణ ఉద్యోగం కాదు, ఇది ఒక గౌరవప్రదమైన సేవ. దేశ సరిహద్దులను కాపాడే బాధ్యత, ప్రజల భద్రత కోసం పనిచేసే అవకాశం, సైనిక జీవన శైలి ఇవన్నీ అనేక యువతలో దేశ సేవపై ఆకర్షణ పెంచుతున్నాయి. అందుకే CAPF ఉద్యోగాలు ప్రతి సంవత్సరం వేలాది మంది ముందుకొచ్చి దరఖాస్తు చేసే అత్యంత ప్రజాదరణ పొందిన ఉద్యోగాలలో ఒకటిగా నిలుస్తాయి. ఈ పోస్టులకు అర్హతకు అత్యంత ప్రాథమికమైన అర్హత పదో తరగతి ఉత్తీర్ణత మాత్రమే. డిగ్రీ లేదా ఇంటర్ లేకపోయినా కనీసం పదో తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది. అందువల్ల చదువు కొనసాగించని వారికి కూడా ప్రభుత్వ రంగంలో మంచి వేతనంతో కూడిన ఉద్యోగం పొందే అవకాశం దొరుకుతుంది. ఈ ఉద్యోగాల్లో ఎన్నికైన అభ్యర్థులకు పే లెవెల్ త్రీ ఆధారంగా ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయల నుంచి అరవై తొమ్మిది వేల వంద రూపాయల వరకు వేతనం లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కావడంతో house rent allowance, dearness allowance, ప్రయాణ భత్యాలు, మెడికల్ సదుపాయాలు, పెన్షన్ వంటి అనేక ప్రయోజనాలు కూడా అందుతాయి. దీంతో మొత్తం వేతన భత్యాలు మరింత పెరుగుతాయి. ఈ భారీ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఉద్యోగ విభాగాల్లో Border Security Force, Central Industrial Security Force, Central Reserve Police Force, Indo Tibetan Border Police Force, Assam Rifles, Special Security Force వంటి ప్రధాన విభాగాలు ఉన్నాయి. ప్రతి విభాగం ప్రత్యేకమైన పనితీరును కలిగి ఉంటుంది. ఉదాహరణకు బిఎస్ఎఫ్, ITBP లాంటి దళాలు దేశ సరిహద్దులను కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తాయి. సిఐఎస్ఎఫ్ ప్రధానంగా విమానాశ్రయాలు, ప్రభుత్వ పరిశ్రమలు, పవర్ ప్లాంట్లు వంటి అత్యంత ప్రాధాన్యత గల సంస్థలకు భద్రతను అందిస్తుంది. సిఆర్పిఎఫ్ అంతర్గత భద్రతను నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అస్సాం రైఫిల్స్ అయితే ఈశాన్య భారతదేశంలోని ప్రత్యేక కార్యకలాపాలకు ప్రసిద్ధి. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అభ్యర్థుల వయస్సు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. అంటే ఉద్యోగం కోసం ఇప్పుడే ఆలోచించడం ప్రారంభించిన యువతతో పాటు ఇప్పటికే కొన్ని సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్న అభ్యర్థులకు కూడా ఈ నోటిఫికేషన్ ఉపయోగపడుతుంది. రిజర్వేషన్ విభాగాల ఆధారంగా వయోపరిమితిలో కేంద్ర ప్రభుత్వం కొంత సడలింపు కూడా ఇస్తుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వంటి రిజర్వేషన్ కేటగిరీలకు ఉన్న సడలింపుల వలన మరికొందరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే వీలుంది. ఇది వేలాది మంది అభ్యర్థులకు ఒక మంచి అవకాశం.
ఈ నియామక ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా రూపొందించబడింది. ఎంపిక విధానాలు కూడా పలు దశలుగా ఉండటం వల్ల నిజమైన ప్రతిభ ఉన్నవారే చివరకు ఎంపికవుతారు. మొదటగా కంప్యూటర్ ఆధారిత పరీక్ష జరుగుతుంది. ఇది ఒక ఆన్లైన్ పరీక్ష. అభ్యర్థులు సాధారణ జ్ఞానం, తార్కిక నిర్ణయ సామర్థ్యం, మ్యాథ్స్, ఇతర ప్రాథమిక విషయాలపై ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలి. పరీక్షను ఎలా ఎదుర్కోవాలి, టైమింగ్ ఎలా ఉండాలి, మార్కులు ఎలా లెక్కిస్తారు వంటి వివరాలను ఎస్ఎస్సి ప్రత్యేకంగా ప్రకటిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులకు ఈసారి ఒక మంచి సమాచారం కూడా ఉంది. గతంలో ఎస్ఎస్సి పరీక్షలు ఎక్కువగా హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మాత్రమే జరిగేవి. కానీ ఈసారి మొత్తం పదమూడు స్థానిక భాషల్లో పరీక్ష నిర్వహించబడుతోంది. వీటిలో తెలుగు కూడా ఉండటంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల అభ్యర్థులకు ఇది మంచి అవకాశంగా మారింది. ఎందుకంటే మాతృభాషలో పరీక్ష రాయడం చాలా మందికి సులభం. దీనివల్ల మార్కులు కూడా మెరుగ్గా రావడానికి అవకాశం ఉంటుంది. రాత పరీక్ష తరువాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ జరుగుతుంది. ఇందులో అభ్యర్థులు పరుగులు, ఎత్తు, ఛాతీ కొలతలు, శారీరక సామర్థ్యం వంటి అంశాల్లో తమ ప్రతిభ చూపాలి. మహిళా అభ్యర్థులకు, పురుష అభ్యర్థులకు వేర్వేరు ప్రమాణాలు ఉంటాయి. ఈ దశలు పూర్తయ్యాక వైద్య పరీక్ష జరుగుతుంది. చివరగా ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. మొత్తం ప్రక్రియలో ప్రతి దశను సీరియస్ గా పూర్తి చేయాలి. ఈ భారీ నోటిఫికేషన్ కు సంబంధించి ముఖ్యమైన తేదీలు కూడా ఇప్పటికే ప్రకటించారు. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ డిసెంబర్ ఒకటిన ప్రారంభమైంది. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి. దీనిలో ఫీజు చెల్లింపుకు మాత్రం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి వరకు అవకాశం ఉంది. దరఖాస్తులో పదాలు తప్పుగా ఉన్నా, ఫోటో, సర్టిఫికేట్ అప్లోడ్ లో పొరపాట్లు ఉన్నా వాటిని సరిచేసుకోవడానికి జనవరి ఎనిమిది నుంచి పది వరకు అవకాశం కల్పించారు. పరీక్షలను రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నుండి ఏప్రిల్ మధ్య నిర్వహించనున్నారు. పరీక్ష తేదీలు, సెంటర్ వివరాలు ఎస్ఎస్సి ప్రత్యేకంగా అడ్మిట్ కార్డులో ప్రకటిస్తుంది. దరఖాస్తు ఫీజు విషయంలో కూడా ప్రభుత్వం కొంత సౌలభ్యం కల్పించింది. జనరల్, ఓబీసీ కేటగిరీకి చెందిన వారు వంద రూపాయలు ఫీజు చెల్లించాలి. కానీ ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులకు ఫీజు నుంచి పూర్తిగా మినహాయింపు ఉంది. అంటే వారు ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఆర్థికంగా బలహీనంగా ఉన్న అభ్యర్థులకు కూడా మంచి ఉపశమనం. ఆసక్తి గల అభ్యర్థులు S S C dot gov dot in అనే అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఫోటో, సంతకం, సర్టిఫికేట్ల వివరణ, చిరునామా ఇవన్నీ స్పష్టంగా అప్లోడ్ చేయాలి. ముఖ్యంగా ఫోటో పరిమాణం, నాణ్యత, బ్యాక్గ్రౌండ్ రంగు వంటి నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే ఎస్ఎస్సి అప్లోడ్ చేసిన ఫోటోలో చిన్న తప్పు ఉన్నా కూడా దరఖాస్తును తిరస్కరించే అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగాలు సాధారణ ఉద్యోగాలు కాకుండా జీవితంలో పెద్ద స్థిరత్వాన్ని ఇస్తాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల యువతకు ఇది ఒక పెద్ద ఆశ. స్థిరమైన వేతనం, పెన్షన్, కుటుంబ భద్రత, వైద్య ప్రయోజనాలు ఇవన్నీ కలిసి ఎదుగుదలకు మంచి అవకాశాలు ఇస్తాయి. దేశం కోసం పనిచేసే గర్వం కూడా ఒక ప్రత్యేకమైన ఆనందం. CAPF లో పనిచేస్తే దేశంలోని వివిధ ప్రాంతాలకు వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. హిమాలయ పర్వత శ్రేణుల్లో అయినా, రాజస్థాన్ ఎడారుల్లో అయినా, ఉత్తర తూర్పు రక్షణ ప్రాంతాల్లో అయినా. ఇది ఉద్యోగం మాత్రమే కాదు, జీవితాన్ని విభిన్న అనుభవాలతో నింపే ప్రయాణం. చాలా మంది యువత ఈ ఉద్యోగం జీవితం సాహసభరితంగా ఉంటుందని భావిస్తారు. అది కూడా నిజమే. కానీ దీనికి క్రమశిక్షణ, ధైర్యం, నిర్ణయం, కష్టపడి పనిచేసే మనస్తత్వం అవసరం. శారీరకంగా, మానసికంగా బలంగా ఉండాలి. శిక్షణ పొందే కాలంలో అనేక సవాళ్లను ఎదుర్కోవాలి. అయినా SSC GD కానిస్టేబుల్ ఉద్యోగం ఒక మంచి కెరీర్ మార్గం అని చెప్పవచ్చు. ఈ నోటిఫికేషన్ విడుదలతో ఇప్పటికే దేశవ్యాప్తంగా లక్షలాది మంది యువత ఉత్సాహంగా సిద్ధమవుతున్నారు. కొందరు ఇప్పటికే ప్రాక్టీస్ చేస్తున్నారు, పరీక్ష పుస్తకాలు కొనుగోలు చేస్తున్నారు, కోచింగ్ సెంటర్లలో చేరుతున్నారు. మరికొందరు ఫిజికల్ గ్రౌండ్స్ లో పరుగులు, జంప్స్ ప్రాక్టీస్ చేస్తూ శారీరక పరీక్ష కోసం సిద్ధమవుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగం అనగానే ఎంతో మంది కుటుంబాల్లో ఆనందం పుడుతుంది. కారణం, ప్రభుత్వ ఉద్యోగం అంటే భద్రత, గౌరవం, స్థిరత్వం. SSC GD కానిస్టేబుల్ పోస్టులు కూడా అదే స్థాయిలో ప్రజాదరణ గలవి. ఎస్ఎస్సి కూడా ప్రతి సంవత్సరం అత్యంత పారదర్శకంగా ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియను పూర్తి చేస్తుంది. మెరిట్ ఆధారంగా ఎంపిక చేయబడిన అభ్యర్థులు తమ కెరీర్ ను అద్భుతంగా ప్రారంభించే అవకాశం పొందుతారు. ఈ విధంగా ఈ నోటిఫికేషన్ అనేక యువతకు ఒక వెలుగు వెలిగిస్తున్నట్టుగా నిలుస్తోంది. ఇరవై ఐదు వేలకు పైగా పోస్టులు అంటే ఏ రాష్ట్రంలోనైనా వేలాది మంది ఎంపికవ్వడానికి అవకాశాలు ఉంటాయి. తెలుగు రాష్ట్రాల నుంచే ప్రతి సంవత్సరం SSC GD కోసం వేలాది మంది దరఖాస్తు చేస్తారు. ఈసారి పరీక్ష తెలుగులో కూడా జరుగుతుండటంతో మరిన్ని అభ్యర్థులు ఆత్మవిశ్వాసంతో పరీక్ష రాయవచ్చు. తమ జీవితాన్ని మార్చుకోవాలని ఆకాంక్షించే నిరుద్యోగ యువతకు ఇది ఒక పర్ఫెక్ట్ అవకాశం. ఎవరి దగ్గర ఎంత ప్రతిభ ఉందో చూపించే అవకాశం ఇది. క్రమంగా సిద్ధమై పరీక్షలకు హాజరైతే ఈ ఉద్యోగం పొందడం అసాధ్యం కాదు. SSC GD అనేది ప్రతి సంవత్సరం అత్యంత ఎక్కువ సంఖ్యలో నియామకాలు చేసే ఉద్యోగం కావడంతో అవకాశాలు కూడా ఎక్కువ. ఈ నోటిఫికేషన్ గురించి ప్రభుత్వం చేసిన ఈ ప్రకటనకు దేశవ్యాప్తంగా ప్రతిస్పందన కూడా పెద్ద స్థాయిలో ఉంది. సోషల్ మీడియాలో, యువజన గ్రూపుల్లో, కోచింగ్ సెంటర్లలో ఈ నోటిఫికేషన్ గురించి చర్చలు జరుగుతున్నాయి. దరఖాస్తు ప్రక్రియ నుంచి పరీక్ష వరకు ప్రతి అంశం యువతలో ఆసక్తి రేకెత్తిస్తోంది. మొత్తం మీద ఈ SSC GD నోటిఫికేషన్ నిరుద్యోగ యువతకు ఒక చక్కని అవకాశం ఇచ్చిందని చెప్పాలి. పదో తరగతి పాస్ అయిన ప్రతి అభ్యర్థి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. వేతనం, భవిష్యత్తులో ప్రమోషన్లు, పెన్షన్, ఇతర సదుపాయాలు అన్ని కలగలిసిన ఈ ఉద్యోగం ప్రతి ఉద్యోగార్థికి ఆకర్షణీయంగా మారింది. ఎవరైనా నిజాయితీగా ప్రయత్నిస్తే ఈ ఉద్యోగం అందుకోవచ్చు. కనుక ఈ నోటిఫికేషన్ ను ఒక కొత్త ప్రారంభంగా భావించి దరఖాస్తు చేసుకుని శ్రద్ధగా సిద్ధమైతే త్వరలోనే భారత ప్రభుత్వ విభాగాల్లో పనిచేసే కానిస్టేబుల్ అవ్వడం సాధ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.